ఈరోజు మన ఎపిసోడ్లో మీరు ఒక అద్భుతమైన కథ వినబోతున్నారు. అది హెలెన్ కెల్లర్ జీవితం గురించి. ఒక సాహసమయం, కష్టసాధ్యమైన, విజయమయమైన జీవితం. మీ హృదయాలను తాకే ఈ ప్రేరణాత్మక కథకు సిద్ధమవ్వండి. హెలెన్ కెల్లర్ 1880 జూన్ 27న అమెరికాలోని అలబామా రాష్ట్రంలోని టుస్కుంబియాలో జన్మించారు. చిన్నప్పుడే హెలెన్ ఎంతో ఆనందంగా ఉండేది. కానీ 19 నెలలు వయసులో ఆమెకు వచ్చిన ఒక తీవ్రమైన జ్వరంతో ఆమెకు దృష్టి మరియు శ్రవణ శక్తి రెండూ పోయాయి. ఎలాంటి కాంతి లేకుండా, శబ్దం లేకుండా జీవించడం ఎంతో కష్టమని ఊహించండి. ఏడాదులు గడుస్తున్న కొద్దీ హెలెన్ తీవ్ర నిరాశతో జీవించింది. ఆమె తన భావాలను తెలియజేయలేకపోవడం, తన ప్రపంచాన్ని అర్థం చేసుకొనలేకపోవడం వల్ల చాలాసార్లు కోపంతో విసుక్కునేది. కానీ 1887 మార్చిలో ఆన్ సులివాన్ అనే యువ టీచర్ హెలెన్ జీవితంలో ప్రవేశించారు. ఆన్ కంటికి కాస్త చూపు కోల్పోయిన ఆమెకు జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు. ఎంతో సహనంతో, ప్రేమతో హెలెన్కు మార్గదర్శకురాలిగా నిలిచారు. ఒకరోజు ఆన్ నీటి పంపు వద్ద హెలెన్ చేతిని నీటిలో పెట్టి మరో చేతిపై WATER అని స్పెల్లింగ్ చెప్పారు. ఇది ఒక అద్భుతమైన క్షణం. హెలెన్ ఆన్ ఆమె చేతిలో చేసిన నడమరేవులను నీటి అభిప్రాయంతో కలిపి అనుభవించింది. అదే క్షణంలో ఆమె జీవితానికి మార్గం దొరికింది.
హెలెన్కు జ్ఞానంపై అలజడి ఎక్కువ. బ్రెయిల్ను ఉపయోగించి చదవటం, రాయటం నేర్చుకున్న తరువాత ఆమె మాట్లాడటానికి శిక్షణ పొందింది. ఆన్ సులివాన్ సహాయంతో హెలెన్ కాలేజీకి వెళ్ళి బ్యాచిలర్ డిగ్రీ పొందిన మొదటి బధిర మరియు అంధ వ్యక్తిగా చరిత్రలో నిలిచింది. హెలెన్ కథ అక్కడితో ముగిసిపోలేదు. ఆమె ప్రపంచ నాయకులతో కలుసుకొని ప్రపంచం నలుమూలల వారిని ప్రేమిస్తూ బధిర మరియు అంధుల హక్కుల కోసం పోరాడుతూ జీవించింది. హెలెన్ ఒకసారి ఇలా అన్నారు, ప్రపంచం బాధతో నిండిపోయి ఉంటుంది, కానీ అది అధిగమించే వారితో కూడా నిండిపోయి ఉంటుంది. ఆమె సందేశం మనకు ఒక స్పష్టమైన భావన ఇస్తుంది: కష్టాలు. మరి మనం హెలెన్ కెల్లర్ జీవితంలో ఏం నేర్చుకోగలము? మన పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నప్పటికీ ఆశ ఉన్నది. ఆమె కథ మనకు సహనంతో, జ్ఞానంతో మన కలలను నిజం చేసుకోవడం సాధ్యమని చెబుతుంది. ఈరోజు మనతో ఉన్నందుకు ధన్యవాదాలు. హెలెన్ కెల్లర్ ప్రేరణాత్మక ప్రయాణం మీ హృదయాలను తాకిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరింత అద్భుతమైన కథల కోసం.